రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని జిల్లా ఆర్ఎస్ఎస్ సహా కార్యవాహ కాలంరాజు విశ్వేశ్వరరావు, జిల్లా సంపర్క ప్రముఖ కాలంరాజు రామకృష్ణ పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆర్ఎస్ఎస్ జిల్లా ధర్మ ప్రచారక అవిసనేని రమణయ్య ఆధ్వర్యంలో శతాబ్ది ఉత్సవాల నిర్వహణపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరరావు మాట్లాడుతూ 1925లో నాగపూర్లో డాక్టర్ కేశవరావు బలరాం హెగ్డేవార్ స్థాపించిన ఆర్ఎస్ఎస్ ప్రస్తుతం శతాబ్దం పూర్తి చేసుకుంటోందని, ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా శతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయని తెలిపారు. ప్రతిరోజు ఆర్ఎస్ఎస్ శాఖల ద్వారా వ్యక్తిత్వ వికాసం, క్రమశిక్షణ, జాతీయ భావన పెందుతాయని తెలిపారు. జిల్లా సంపర్క ప్రముఖ రామకృష్ణ మాట్లాడుతూ సమాజ పరివర్తన కోసం అంతా సమానమే అనే నినాదంతో ముందుకు సాగాలని, క్రమశిక్షణ, ఉమ్మడి కుటుంబాల గౌరవం, స్వదేశీ వస్తువుల వినియోగం వంటి విలువలను ఆచరించాలని సూచించారు. కార్యక్రమంలో విభాగ ధర్మ ప్రచారక సూర్యనారాయణ బాబు, మువ్వల చిన్న వెంకటేశ్వరులు, జిల్లా భౌతిక ప్రముఖ శివమల్లారెడ్డి, మండల బీజేపీ అధ్యక్షుడు వెంకటరామరెడ్డి, ఇతర సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించి విజయదశమి రోజుకి 100 సంవత్సరాలైంది. ఈ సందర్భంగా దేశంలోని అనేక ప్రాంతాల్లో అలానే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆర్ఎస్ఎస్ సంబంధించిన శతజయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ దసరా రోజు నుంచి 2026 దసరా వరకు అంటే సంవత్సరం పాటు ఉత్సవాలు జరిగేలా సంఘ పెద్దలు నిర్ణయించారు. అందులో భాగంగా కొమరోలులోని లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో విజయదశమి వేడుకలు నిర్వహించాము. ముఖ్యంగా స్వాతంత్రం నుండి స్వాతంత్రోద్యమం జరిగే రోజుల్లోనే 1925లో భారతదేశం గొప్పగా ఉండాలంటే, మరోసారి స్వాతంత్రాన్ని కోల్పోయి ఇబ్బంది పడకుండా ఉండాలంటే హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండాలి, సంఘటితంగా ఉండాలి, అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పే మహోన్నత లక్ష్యంతో పరమ పూజనీయ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ నాగపూర్లో 1925 విజయదశమి రోజున సంఘాన్ని స్థాపించారు. స్థాపించిన రోజు కేవలం 20-30 మంది పిల్లలతోటి ఆటలాడిస్తూ గ్రౌండ్స్లో అలా సంఘాన్ని స్థాపించిన ఆయన్ను అందరూ కూడా మహాత్మా గాంధీ, అంబేద్కర్ లాంటి వారు ఇతనికి ఏమైనా పిచ్చి పట్టింది అన్నట్టు కూడా మాట్లాడారు. ఆ తర్వాత సంఘం దినదినాభివృద్ధి చెంది విస్తరించింది. సంఘ శిబిరాలను ఇదే అంబేద్కర్ గారు అదేవిధంగా మహాత్మా గాంధీ గారు సందర్శించినప్పుడు అక్కడ కులాల ఆలోచన లేకుండా అందరూ కూడా సమరస భావంతో పనిచేయడాన్ని చూసి మేము ఏదైతే కోరుకుంటున్నామో అది కార్యరూపంలో సంఘం నిర్వహిస్తుందంటూ అభినందన కూడా తెలియజేశారు. అలాంటి సంఘం సమాజంలో మంచి పరివర్తన కోసం ఒక పంచ పరివర్తన ప్రణాళికను రూపొందించింది. వాటిలో ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడుకోవాలా. ఈరోజు దేశం మొత్తం కూడా కలుషితమైపోతుంది, నీరు గాలి అన్నీ కూడా కలుషితమవుతున్నాయి, శబ్ద కాలుష్యం పెరిగిపోయింది. కాబట్టి కాలుష్యాన్ని నియంత్రించేందుకు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అదేవిధంగా హిందూ సమాజం కృషి చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ ఆ విధంగా ఆ కార్యక్రమాలను రూపకల్పన చేసింది. అలానే కుటుంబ ప్రబోధం, కుటుంబంలోని అందరం కూడా కలిసిమెలిసి ఉండాలా, అందరూ కూడా ఒక ఆలోచనతో ఉండాలా. అలా కాకుండా కుటుంబం విచ్ఛిన్నమైతే ఈ దేశం విచ్ఛిన్నం అవుతుంది. ఈ హిందూ జీవన విధానంలో కుటుంబమే బలమైందని చెప్పేసి ఈ విధంగా కుటుంబ ప్రబోధన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
సామాజిక సమరసత భావన ఉండాలా, అన్ని కులాలు ఒకటేనే భావన ఉండాలా, కులాల మధ్య ఎటువంటి వైరుధ్యాలు లేకుండా అందరం కూడా కలిసి పనిచేసే విధంగా, కలిసి ఆలోచన చేసే విధంగా ఉండాలని చెప్పేసి ఇలా 5 రకాలైన ఆలోచనలతోటి సమాజంలో పనిచేసి వచ్చే దశాబ్దం శతాబ్దంలో ఈ దేశాన్ని పరమవైభవ స్థితికి తీసుకుపోయేందుకు ఏదైతే ఆర్ఎస్ఎస్ లక్ష్యంగా పెట్టుకుందో, అలా మనం అనుకునే వాళ్ళం భరతమాత అనే ఆమె ఇక్కడ ఇదే ప్రపంచ దేశాలకు మేధస్సునిచ్చింది. అలానే భవిష్యత్తులో మరలా ఈ దేశం అన్ని దేశాలకు మేధస్సును, శక్తిని ఇవ్వాలని చెప్పే ఆకాంక్షతోటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పనిచేస్తుంది. ఇందులో భాగంగా అనేక రకాలైన క్షేత్రాలు విశ్వ హిందూ పరిషత్తు, ఏబీవీపీ, భారతీయ కిసాన్ సంఘ్, భారతీయ మజ్దూర్ సంఘ్ లాంటి సంస్థలు పనిచేస్తున్నాయి. ఈ 100 సంవత్సరాల ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఏదైతే దసరా ఉత్సవం అయిపోయిందో, ఆ తర్వాత హిందూ సమ్మేళనాలు, గృహ సంపర్కము, తర్వాత మేధావులతో సదస్సులు, కుల పెద్దలతో సదస్సులు, ఇలా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. వీటిల్లో హిందూ బంధువులందరూ కూడా పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇలా ప్రతి కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా హిందువుల యొక్క సంఘటితము, ఐక్యతం ప్రదర్శించబడుతుంది. అదే మనకు శ్రీరామ రక్ష అని అందరం కూడా నమ్ముకుందాం. Thank you.